ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ సినిమా మీద అంచనాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మారుతి ఫ్లాప్స్ లో ఉన్నాడు. అయినా కూడా ఈ సినిమా మీద అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. వరుసగా పాన్ ఇండియన్ సినిమాలు చేస్తున్న ప్రభాస్ మారుతి లాంటి దర్శకుడికి ఛాన్స్ ఇవ్వడంతో అందరూ షాక్ అయ్యారు. కానీ ముందు నుంచి ఈ సినిమా మీద ఫుల్ క్లారిటీతో ఉన్నాడు ప్రభాస్. తనకు వీలు దొరికినప్పుడు మాత్రమే ఈ సినిమాను పూర్తి చేస్తాను అని దర్శక నిర్మాతలకు చాలా క్లియర్ గా చెప్పిన తర్వాతే రాజాసాబ్ సినిమా ఓకే చేశాడు రెబల్ స్టార్. అనుకున్నట్టుగానే ఈ సినిమాను పార్టులు పార్టులుగా కంప్లీట్ చేస్తూ వస్తున్నాడు ప్రభాస్. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. తాజాగా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. డిసెంబర్ ఐదును విడుదల కానుంది ఈ సినిమా. కొన్ని రోజులుగా డిసెంబర్లోనే రాజాసాబ్ వస్తుంది అని ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతూనే ఉంది. అనుకున్నట్లుగానే ఈ సినిమాను అదే రోజు విడుదల చేస్తున్నారు. ముందు దసరాకు అనుకున్నారు, కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా ఉండడంతో పోటీ రావడం ఎందుకు అని డిసెంబర్ను ఎంచుకున్నారు మేకర్స్. ఇక ఈ సినిమా బిజినెస్ విషయానికి వస్తే ప్రభాస్ గత సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణలోనే ఈ సినిమా నూట ఇరవై కోట్లకు పైగా అడుగుతున్నట్లు తెలుస్తోంది. ఓవర్సీస్ లో కూడా యాభై కోట్ల వరకు బిజినెస్ జరుగుతోంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల వరకు ఈ సినిమా బిజినెస్ జరుగుతుంది. ప్రభాస్ సినిమాకు మూడు వందల కోట్లు అంటే ఓకే, కానీ మారుతి దర్శకత్వంలో వస్తున్న ప్రభాస్ సినిమాకు మూడు వందల కోట్ల బిజినెస్ అంటే మాత్రం నిజంగా పెద్ద విషయమే. కాకపోతే రెబల్ స్టార్ ఉన్నాడు కాబట్టి ఎంత పెట్టడానికైనా ఓకే అంటున్నారు బయ్యర్లు. దానికి తోడు సినిమా హారర్ కామెడీ కావడంతో క్లిక్ అయితే కాసుల పంట ఖాయం. ఈ సినిమా కథ గురించి కూడా సోషల్ మీడియాలో చాలా చర్చ జరుగుతోంది. ఒక పాడుపడిన బంగ్లా, అక్కడ ఒక దయ్యం, ఆ దయ్యానికి మనవడిగా ప్రభాస్. తాత ఆస్తి కోసం ఆ బంగ్లాకు వెళ్లిన రాజాకు ఏమైంది అనేది సినిమా కథ. వినడానికి చాలా సింపుల్ గా అనిపిస్తున్నా కూడా స్క్రీన్ ప్లే పరంగా మాయ చేస్తాను అంటున్నాడు మారుతి. గతంలో ప్రేమ కథా చిత్రం సినిమాతో ఇలాగే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ కొట్టాడు ఈయన. సేమ్ ప్రభాస్ సినిమాతో కూడా అదే మ్యాజిక్ చేయాలని చూస్తున్నాడు. ప్రభాస్ సినిమాకు మూడు వందల కోట్లు అంటే పెద్ద బిజినెస్ కాదు, కానీ రెబల్ స్టార్ మిగిలిన సినిమాలతో పోలిస్తే రాజాసాబ్ రేంజ్ తక్కువ. అందుకే ఏ సినిమాకు అంత బిజినెస్ అవుతుందా అని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ తన రేంజ్ తో చేసి చూపించాడు ప్రభాస్. పైగా డిసెంబర్లో సోలో రిలీజ్ అవుతుంది రాజాసాబ్. డిసెంబర్ ఐదున ప్రభాస్ సినిమా వస్తుంది. అదే సీజన్లో బాలకృష్ణ అఖండ టూ కూడా విడుదల చేయడానికి చూస్తున్నారు. కానీ కనీసం రెండు వారాలు గ్యాప్ ఉండేలా చూసుకుంటున్నారు. ఒకవేళ అలా చేస్తే ఇటు ప్రభాస్ అటు బాలయ్య ఇద్దరూ లాభపడతారు. ఎలా చూసుకున్నా కూడా మారుతి లాంటి దర్శకుడితో మూడు వందల కోట్ల బిజినెస్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. మరి అది ప్రభాస్ తన స్టార్ పవర్ తో అచీవ్ చేస్తాడా లేదా అనేది చూడాలి. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు.